అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
Be alert. భారీ నుంచి అతి భారీ వర్షాలు. tg పలు జిల్లాల్లో రేపటి వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హ్యాట్స్ ఆఫ్ సోను కాలేజీకి దేవి కుమారి. ap సోను అంటే బంగారం అని అర్థం. ఆ పేరున్న sonusood నిజంగానే పేదలకు బంగారంలా మారాడు. కాలేజీలో చేర్పిస్తానని బనవనూరుకు చెందిన దేవి కుమారికి ఆయన ఇటీవల మాట ఇచ్చారు. ఆ మాటను నిలబెట్టుకుంటూ తాజాగా అడ్మిషన్ ఇప్పించారు. తన ట్విట్టర్లో ఈ విషయాన్ని వెల్లడించారు. మీ ఆప్యాయతకు thanks దేవి. బాగా చదువుకొని కుటుంబాన్ని గర్వపడేలా చేయండి. ఈ విషయంలో తోడ్పడిన ap cm చంద్రబాబుకు కృతజ్ఞతలు అని పేర్కొన్నారు. ఎల్లుండి నుండి అసెంబ్లీ సమావేశాలు. ap అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 22 నుంచి 5 రోజుల పాటు జరగనున్నాయి. శాసనసభ, శాసన మండలిని ఉద్దేశించి గవర్నర్ చేసే ప్రసంగంతో సమావేశాలు ప్రారంభమవుతాయి. 4 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల 25 లేదా 26న బడ్జెట్కు ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. అసెంబ్లీలో అర్థవంతమైన, ఫలవంతమైన చర్చలు జరగాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆకాంక్షించారు. telangana స్కిల్ యూనివర్సిటీ బిల్లుపై ప్రభుత్వం కీలక నిర్ణయం. telangana స్కిల్ యూనివర్సిటీ బిల్లును ఈ నెల 23 నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైదరాబాద్లో ఏర్పాటు చేసే ఈ వర్సిటీలో డిగ్రీ, డిప్లొమాతో పాటు సర్టిఫికెట్ కోర్సులను ప్రవేశపెట్టనున్నారు. తొలుత 2000 మందితో ప్రారంభించి క్రమంగా ఏడాదికి 20,000 మందికి అడ్మిషన్లు కల్పిస్తారు. కోర్సులు పూర్తి చేసిన వారికి ఉద్యోగాలు కల్పించేలా ప్రణాళికలు ఉండాలని అధికారులను cm ఆదేశించారు. వర్షాకాలంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలి మంత్రి sithakka. వర్షాకాలంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి sithakka ఆదేశించారు. డిఆర్డీఓ, డిపిఓలతో మంత్రి sithakka వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాకాలంలో గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందించేలా చర్యలు తీసుకోవాలని, వైద్య సిబ్బంది గ్రామాల్లో సర్వేలు నిర్వహించాలని మంత్రి sithakka కోరారు. భారత్కు సైనిక ఎగుమతులపై టర్కీ నిషేధం. భారత్కు సైనిక ఉత్పత్తుల ఎగుమతులపై నిషేధం విధిస్తూ టర్కీ నిర్ణయం తీసుకుంది. అంతర్గత సమావేశంలో తీసుకున్న ఈ నిర్ణయాన్ని దేశ రక్షణ పరిశ్రమ సంస్థల presidency deputy chairman Mustafa Murat Shekhar వెల్లడించారు. పాక్తో స్నేహం కారణంగా తమ దేశం ఈ నిర్ణయాన్ని తీసుకుందని తెలిపారు. కాశ్మీర్ అంశంలో పాక్ వత్తాసు పలికే టర్కీని ఇప్పటికే అంతర్జాతీయ వేదికలపై భారత్ వ్యతిరేకిస్తోందని.
A1 హబ్స్గా అమరావతి, విశాఖ cm Chandrababu. AP రానున్న రోజుల్లో ఏఐతో అన్ని రంగాల్లో విప్లవాత్మక మార్పులు వస్తాయని cm Chandrababu అన్నారు. వికసిత్ ap 2047 విజన్ డాక్యుమెంట్స్ పై నీతి ఆయోగ్ ప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు. రాష్ట్రంలో A1 varsity ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాం. అమరావతి, విశాఖను A1 hubs గా రూపొందించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలి. కొత్త టెక్నాలజీ అవకాశాలను అందిపుచ్చుకునే విధానాలు డాక్యుమెంట్లో ఉండాలి అని స్పష్టం చేశారు. జగన్ కొంచెమైనా ఆలోచన ఉందా? nagababu. ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలన్న వైఎస్ జగన్ డిమాండ్పై జనసేన నేత nagababu మండిపడ్డారు. కొంచెమైనా ఆలోచన ఉందా? ఈ సలహాలు ఎవరిస్తున్నారు? సజ్జల సలహాలే వింటున్నారా? రాష్ట్రపతి పాలన పెట్టాలంటే మీ దుర్మార్గపు పాలనలోనే పెట్టాల్సింది. అసెంబ్లీకి రాకుండా రోడ్లపై ఈ నాటకాలు ఎందుకు? అధికారంలో ఉన్నప్పుడు పర్ఫార్మెన్స్ లేనప్పుడు అంతేనా? మిమ్మల్ని ఏమీ అనొద్దని ఎన్డీఏ ఎమ్మెల్యేలను కోరుతా, మీరు సభకు రావాలి అని ఆయన సూచించారు. హైస్కూల్ టైమింగ్స్ మార్పు. telangana లో ఉన్నత పాఠశాలల పని వేళల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. హైస్కూల్ వేళలో ఉదయం 9:30 నుంచి సాయంత్రం 4:45 బదులుగా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4:15 వరకు కొనసాగుతాయింది. సోమవారం నుంచి ఈ టైమింగ్స్ అమలవుతాయన్న ప్రభుత్వం ఎప్పటి వరకు అనే దానిపై స్పష్టతనివ్వలేదు. ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ పాఠశాలల్లో హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో ఇప్పుడున్న టైమింగ్సే యథావిధిగా కొనసాగుతాయంది. గంటగంటకు సమీక్షలు చేయండి ఉత్తమ్. telangana లో భారీ వర్షాల నేపథ్యంలో అన్ని ప్రాంతాలలోని నీటిపారుదల శాఖ సీఈలు అందుబాటులో ఉండాలని మంత్రి uthamkumarreddy ఆదేశించారు. హెడ్ క్వార్టర్స్ ను వదిలి ఎవరు వెళ్లొద్దు. ప్రాజెక్టుల్లోకి గంట గంటకు వచ్చే ప్రవాహాలను పర్యవేక్షించండి. ఎస్ఓపి ప్రకారం నీరు విడుదల చేయండి. నీటి విడుదలకు ముందు దిగువ ప్రాంతాల వారికి ముందస్తు హెచ్చరికలు జారీ చేయండి. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడండి అని ఆయన సూచించారు. నీరజ్ చోప్రా ఒలింపిక్స్ ట్రైనింగ్ ఖర్చు 5.72 కోట్లు. భారత star athlete Neeraj Chopra Paris Olympics training కోసం కేంద్రం భారీగా ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. నీరజ్ శిక్షణ కోసం 5.72 కోట్లు వెచ్చించినట్లు సమాచారం. అలాగే badminton star PV Sindhu training కోసం 3.13 కోట్లు, లెజరర్ వినేష్ ఫొగట్ శిక్షణ కోసం 70.45 లక్షలు ఖర్చు చేసినట్లు ఓ వార్తాపత్రిక ప్రచురించింది. ప్రస్తుతం వీరంతా ప్యారిస్ ఒలింపిక్స్ కోసం సన్నద్ధమవుతున్నారు.